హలో, మీ పేరండి?
ఆ! మేడం చెప్పండి. నా పేరు షిలోహు శాస్త్రి అండి.
ఏంటండి?
షిలోహు శాస్త్రి అండి.
ఓ
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
శిలోక శాస్త్రినా?
ఆ! అవునండి.
ఓకే. ఎక్కడి నుంచి అండి మాట్లాడుతున్నారు?
మాది బాపట్లండి.
ఓకే. మీరు హిందూసా అండి?
లేదండి, క్రిస్టియన్స్ అండి చెప్తున్నాను కదా!
మరి శాస్త్రి అని పెట్టుకున్నారు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏవండి శాస్త్రి అంటే బైబిల్ పేరండి. ఎజ్రా శాస్త్రి అని ఇంకా చాలా మంది ఉన్నారు.
హుహు.
శాస్త్రి అనేది ఒక మతానికి సంబంధించింది కాదండి. అది శాస్త్రి అంటే తెలుగు పదం అండి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు. నేను
అండి. యేసు ప్రభు కూడా ఆ కోవకు చెందినవాడే కదా!
అవునా? వడ్లవాని కుమారుడా అని ఉంది మరి బైబిల్‌లో.
అవును. వడ్లవాని కుమారుడంటే, వడ్లవాని కుమారుడంటే అతను తండ్రి చేసే పనిని బట్టి అతను అట్లా అన్నారు. కానీ ఆహ్, యేసు
అవునా? అదేంటండి మరి మా దగ్గర విశ్వబ్రాహ్మిన్స్ దగ్గరికెళ్ళి ఏసే వడ్లవాని కుమారుడు, మీరు కూడా మతం మారండి అని చెప్పారు.
అవును. వడ్లవాని కుమారుడు అనేది ఎంత వాస్తవం, అతను యూదుడు అనేది కూడా అంతే వాస్తవం.
హుహు. అసలు యూదుడా? వడ్లవాడా? శాస్త్రా?
What hell is going on here? What do think of this?
ఏవండి, ఏవండి, ఏవండి ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను.
ఏంటండి?
మీరు హిందువా? భారతీయులా? ఒక స్త్రీ అంటే మీరు ఏం చెప్తారు?
హ్మ్. హిందువును. ఫస్ట్.
మరి స్త్రీ కాదా?
హిందువును, స్త్రీని.
మరి భారతీయులు కాదా?
హ్మ్. అన్నీ అండి.
మరి ఇది కూడా అంతే అండి.
మరి కానీ దేవుడు ఒక్కడే అని చెప్పారు గదా మీరు మీ దాంట్లో. ఇప్పుడు మా హిందువులు అంటే ముప్పై మూడు కోట్ల దేవతలున్నారు. మేము ఒప్పుకుంటాము.
అవును. దేవుడు ఒక్కడే అండి. అవును. రైట్.
హ్మ్. మరి?
అవునండి. అడగండి. చెప్పండి.
మరి ఆయన ఎవరు కుమారుడు? ఇప్పుడు నేనున్నాను. మా అమ్మ కుమార్తెనని ఈజీగా చెప్పుకుంటాను.
ఆ!
ఇప్పుడు మీరన్నారు శాస్త్రికి పుట్టారని చెప్పారు. అప్పుడే వడ్లవాని కుమారుడు అని చెప్పారు.
యెస్. యెస్. అంటే వడ్లవాని కుమారుడంటే అతను అతని యొక్క బయోలాజికల్ ఫాదర్ కాదు.
మరి హ్మ్.
ఆ! ఫాదర్ ఉన్నారా అంటే అక్కడ మామూలుగా మన మనుషుల వలె అతను జన్మించలేదండి.
హ్మ్. హుహు.
అతను ఎలా పుట్టాడంటే అదంతా దేవుని యొక్క ప్రణాళిక చొప్పున పుట్టాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
హుహు. ఏం ప్రణాళిక అండి?
ఇది ఏమిటంటే దేవుడు ఉన్నాడండి. ఆది దేవుడు, యెహోవా దేవుడు అని బైబిల్లో అతని పేరు ఉంటది.
హుహు.
అయితే ప్రవచనాల్లో ఏం చెప్పారంటే మానవుడు దారి తప్పిపోయాడు కాబట్టి.
అప్పటికి మానవులు ఉన్నారా అండి?
ఏమండి మానవులు ఉన్నారా అంటే యెహోవా దేవుడు అనేవాడు ప్రారంభం నుంచి ఉన్నాడు ఆ వ్యక్తి. అంటే అతను ఆత్మస్వరూపి.
ఓకే. హుహు.
అతనికి భౌతికంగా శరీరం ఉండదు.
ఓకే.
తర్వాత దేవుడు దేవదూతలను సృష్టించాడు. దేవదూతల తర్వాత భూమిని సృష్టించాడు.
అవునండి. ఒక డౌట్.
తర్వాత
ఆ పండుని సృష్టించింది కూడా మీ యెహోవానేనా?
ఏమండి?
పండు ఉంది గదా! పండుని తిన్నారు గదా ఆదాము, అవ్వ. అది సృష్టించింది కూడా మీ యెహోవానే గదా!
అవునండి. అవునండి.
మరి అది తప్పని తెలిసి ఎలా సృష్టించాడండి?
ఏమండి నేను ఒకటి అడుగుతాను దీనికోసం మీకు.
హ్మ్.
ఆ, చీకటి మంచిదా చెడ్డదా?
ఏంటండి?
చీకటి మంచిదా చెడ్డదా?
దేనికి సంబంధించిన వరకు చెడ్డది, దేనికి సంబంధించిన వరకు మంచిది అనుకుంటున్నారు?
మీరు చెప్పండి, వన్ వర్డ్ లో మంచా చెడా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మంచిగా ఉంది, చెడుగా ఉంది. నైట్ అయితే నిద్రపోవడానికి చీకటి కావాల్సిందే కదా మనకి.
సరే, ఇప్పుడు మన హిందూ మతంలో అంటే మన భారతీయులు నమ్మే,
సారీ సారీ హిందూ మతం కాదు, హిందూ ధర్మం, సనాతన ధర్మం, వైదిక ధర్మం.
సరే ఇప్పుడు మతం లేదు, క్రిస్టియన్స్ కూడా అట్లా అనుకుంటే మతం కాదు మార్గం అంటారు.
మతం ఓన్లీ క్రిస్టియానిటీనే ఉంది, క్రిస్టియానిటీ ఇస్లామే ఉంది. ఎక్కడికి మార్గం?
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
మోక్షానికి మార్గం అని చెప్తారు. వినండి, ఇప్పుడు ఉందండి.
మోక్షం ఉందా అండి బైబిల్లో? ఎక్కడ?
పరలోక రాజ్యం అంటారు, హిందువులు అయితే స్వర్గం అంటారు, వైకుంఠం, రకరకాల పేర్లతో పిలుస్తారు కదా.
ఆ నేను నేను మన హిందువుల గురించి అడగట్లేదండి. బైబిల్లో మోక్షం, పుణ్యం అనే పదాలు ఉన్నాయా అని అడుగుతున్నాను.
ఏంటి సార్ ఇది? మీరేం యాక్షన్ తీసుకోరే?
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేదేమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి.
మానవుని యొక్క అంతిమ స్థితి అండి.
మ్మ్హ.
మానవుడు భూమి మీద ఉండేటటువంటి జీవితాన్ని ఆధారం చేసుకొని చనిపోయిన తర్వాత దేవుడు మళ్ళా శరీరాన్ని ఇస్తాడు.
ఉమ్. ఓకే,
ఆ శరీరంలో కూడా రకాలు ఉంటాయి. పరలోక రాజ్యానికి వెళ్ళే వారికేమో మహిమా శరీరం ఇవ్వబడుతుంది.
క్లారిటీ వచ్చిందండి.
అల్టిమేట్ గా ఆ
పరలోక రాజ్యం ఎలాంటి వారు వెళ్తారండి?
ఎలాంటి వారు వెళ్తారంటే బైబిల్ నిర్దేశించిన మార్గంలో ఉండాలండి.
ఉమ్.
అంటే ఎథిక్స్ ఉండాలి.
ఓకే.
ఇక్కడ ఇంకోటి విషయం అండి, ఈ విషయంలో పాస్టర్ అయితే ఒకటి, సామాన్యుడైతే ఒకటి, రాజకీయ నాయకులు అయితే ఒకటి, పేదవాళ్ళు అయితే ఒకటి, అట్లా ఉండదు. అందరూ సమానమే దేవుడి దృష్టిలో.
ఓకే.
ఎవరైతే బైబిల్ మార్గంలో ఉంటారో నీతికరంగా అంటే సత్క్రియలు చేయాలి, దాంతో పాటు వ్యక్తిగతంగా లోపల కూడా మంచి గుణాలు ఉండాలి.
ఉమ్. ఓకే. ఇప్పుడున్న పాస్టర్లందరూ పాస్టర్లు గాని ఉన్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు సత్కర్మలు అదే సత్ ఏంటి మీరు అన్నారుగా సత్క్రియలా?
ఉమ్. ఆ సత్క్రియలు అదే మంచి పనులు.
ఓకే, సత్క్రియలు మంచి పనులు చేస్తున్నారా అండి?
అది మనకు తెలియదండి.
According to Bible. Okay, according to Bible.
ఆ మనకు తెలియదండి, ఎందుకంటే మీ
మీకు తెలిసిన దాంట్లో చెప్పండి కదా.
మీ అంతరంగంలో ఏముందో నేను చెప్పలేను కదా, ఎందుకంటే నేను మీలాంటి మనిషే కదా.
మీకు తెలిసిన దాంట్లో మీ పాస్టరే ఉన్నాడండి. మీరు ఏ సంఘంకి వెళ్తారు?
నేను ట్రైనీ పాస్టర్ అండి,
ఆహా, ఓకే. సంఘం ఏం లేదా మీకు?
ఇంకా నేను అపాయింట్ అవ్వలేదండి.
అసలు ఇంతవరకు మీరు సంఘంకి వెళ్ళలేదా?
చర్చికి వెళ్తాను.
అదే ఏ చర్చికి వెళ్తారు? దానికి ఒక పేరు ఉంటదిగా మీ దాంట్లో సంఘం అని.
ఉమ్, చెప్పాను కదండి, లూథరన్ చర్చ్.
ఎక్కడ?
లూథరన్ చర్చ్ అండి.
లూథరన్ చర్చ్ ఎక్కడ? బాపట్లలో ఉంటుందా?
ఆ అవునండి.
ఓకే. ఆ పాస్టర్ పరలోకంకి వెళ్తాడా అండి?
అది ఎట్లా చెప్తామండి మనం ఇప్పుడు? సరే,
అయ్యో, మీరు పాస్టర్ అని మీరు నమ్ముతున్నారు, అతని దైవాంశ సంభూతుడని మీరు నమ్ముతున్నప్పుడు అతను చేసే క్రియలు ఏంటని మీకు తెలుస్తది కదా, అతని క్రియలు మీకు తెలుస్తాయి కదా.
దైవాంత అతన్ని మేము ఒక్- ఒక్క విషయం ఒక్క విషయం మేడం మేడం ఒక్క విషయం, పాస్టర్ దైవాంశ అంటే నేను ఒప్పుకోను.
ఓకే.
ఎందుకంటే
ఓకే, మీరు ట్రైనింగ్ ఫాదర్ గారా? మరి మీరు కూడా మిమ్మల్ని మీరు కూడా ఒప్పుకోరా?
నేను దైవాంశ కాదండి. దైవాంశ అవటానికి నేను సాధారణ మనిషిని కదా, మనిషిని నేను.
ఓకే, సరే. మీరు ట్రైనీ పాస్టర్ అన్నారు, ఓకేనా?
నేను ఒక మనిషిని. ఆ
ఆ ఓకే, మనిషి. మీరు వెళ్తారా పరలోకంకి?
కానీ అది ఎవరు చెప్పాలంటే రేపు ధవల సింహాసనం తీర్పు అనేది ఒకటి ఉంటది బైబిల్ ప్రకారం ప్రతి ఒక్క మనిషికి.
ఓకే. హ్మ్. ఓకే. ఆ సింహాసనం వరకు మీరుంటారా అండి?
మనం ఉంటామంటే చెప్పాను కదండి, ఆత్మ.
మనం కాదులెండి. ఆ దరిద్రం సింహాసనంలో నేను కూర్చోలేను గానీ ఓకేనా?
చెప్పండి, మనిషి ఉంటాడా అంటే మనిషి చనిపోతాడు కానీ ఆత్మకు చావు లేదు.
హ్మ్.
ఆత్మకి దేవుడు ఏం చేస్తాడంటే మళ్ళా ఒక శరీరాన్ని దయచేస్తాడు.
హ్మ్.
యేసు ప్రభు మరలా తిరిగి వస్తారని బైబిల్ చెప్తుంది. అప్పుడు వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్న ప్రతి మానవుడు అంటే ఆదాము మొదలుకొని చివరిగా ఉండే అప్పుడు బతికుండే మనుషుల వరకు అందరికీ తీర్పు తీరుస్తారు అక్కడ.
హ్మ్.
బుర్ర చేత్తో కొట్టానంటే పుర్రె ఎగిరిపోద్ది, అంత లేదు నీ.
హ్మ్. ఎక్కడ తీరుస్తారు?
ధవల సింహాసనం తీర్పు, ఆ ధవల సింహాసనం మీద ఉండి తీర్పు తీరుస్తారు.
హుహు. ఓకే.
అక్కడంటే మీకు అర్థం కావాలంటే ఇప్పుడు ఎవరో తప్పు చేశారండి, అతనికి ఉరిశిక్ష పడిద్దా లేదని మనం చెప్తామా, లాయర్ చెప్తాడా?
హ్మ్. హ్మ్. ఓకే. జడ్జి జెప్తారు.
ఓ నాయనా, ఏంది ఇది?
హ్మ్.
మనకంటే ఇప్పుడు ఒకడు ఉంటాడు, దాన ధర్మాలు చేసి మంచివాడుగా కనపరుచుకుంటారు. ఈవెన్ పాస్టర్స్ లో ఉన్నారా అంటే ఉన్నారు, బాబాల్లో ఉన్నారంటే ఉన్నారు, ప్రతి దాంట్లో ఉన్నారు.
ఆ! నేను ఒప్పుకుంటాను. నేను ఒప్పుకోనని నేను చెప్పట్లేను గదా!
ఆ ఉంటారు. కానీ మనకు అంతరంగం అంతరంగం తెలియదు కదా, వారి లోపల ఏముందో దాన్ని డిపెండ్ అయి ఉంటది పరలోకం అనేది.
ఇప్పుడు మనం ఒక్క నిమిషం అండి. నేనిప్పుడు ఒక దగ్గ ఇప్పుడు మన ఇప్పుడున్న మీరు ఒక చర్చి పాస్టర్‌నంటే మీ ఇంట్లో వ్యక్తి లాగానే ఉంటారు. ఓకేనా? మీకు పెద్ద మనిషిలా గౌరవం ఇస్తారు.
ఆ,
ఒక పుట్టినరోజులకు పిలుస్తారు. మీ ఇంట్లో సావులైనా పిలుస్తారు.
ఉమ్,
పెళ్ళిళ్ళైనా పిలుస్తారు. ప్రతి దానికి ఆయన ఉంటేనే మీకు జరుగుతుంది. ఓకే.
అవును అవునండి.
అలాంటప్పుడు ఆయన చేసే క్రియలు ఎలాంటియని మీరు సండే, సండే ఎళ్తా ఉంటారు గదా! మీకు తెలుస్తాయి కదా!
ఆ,
అతను మంచి మంచి క్రియలు చేస్తున్నాడా? చెడు క్రియలు చేస్తున్నాడా? అతను ఎలాంటి వాడు? ఏంటి అని మీకు తెలుస్తది గదా!
మేడం అదే చెప్తున్నాను నేను. ప్రతి మనిషికి టూ ఫేజెస్ ఉంటాయి.
హ్మ్.
బయటికి కనపడేది మంచిగానే ఉంటారు, అతను ఎలా ఉంటాడు అనేది వ్యక్తిగతంగా నాకు తెలియదు, నాకు అనవసరం అది.
హ్మ్. ఎందుకు తెలీదండి? ఒక వ్యక్తితోటి కొద్దిసేపు మాట్లాడినామంటే అతను ఎలాంటి వ్యక్తిత్వ గల మనిషి అని తెలిసిపోతుంది గదా! మీరు బైబిల్ చదువుతారు, ఇంత జేస్తారు.
అదేనండి, అదే అది తప్పండి. తెలిసిపోతుంది అనేది తప్పు. వాళ్ళు ఎంతవరకు మనకు కనపరుచుకుంటారో, వారి వ్యక్తిత్వాన్ని మనకు ఎంతవరకు చూపించుకుంటారో అంతవరకే మనం చూడగలం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడున్న పాస్టర్‌లందరూ నటన జీవితం నటిస్తున్నారనమాట.
పాస్టర్లు అందరూ నటనా జీవితం అని నేను చెప్పను. ప్రతి మనిషి కూడా అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
మీరన్న దాని ప్రకారం ఇప్పుడు అదే వస్తుంది కండి. పాస్టర్‌లందరూ నటిస్తున్నారు. అలాంటప్పుడు ఓడు ఎవడు పరలోకం ఎళ్ళడు గదా! ఇంకా పరలోకం ఎక్కడి నుంచి వస్తది?
ఎలా అయినా ఎవరు చెప్పారు నేను నటిస్తున్నారు అనట్లేదు.
ఆ!
అతను ఎలాంటి వాడు అనేది నేను చెప్పను, నేను జడ్జ్ చేయను, ఆ రైట్ నాకు లేదు ఎలాంటి వాడు అనేది.
మీరన్నారు కదా! ఇప్పుడు టూ ఫేసెస్ ఉంటాయి. ప్రతి ప్రతి పాస్టర్‌లో టూ ఫేసెస్ ఉంటాయని చెప్పారు. అంటే అతను నటిస్తున్నట్టే గదా!
ప్రతి పాస్టర్ లో అనలేదు నేను, ప్రతి పాస్టర్ లో అనట్లేదు, ప్రతి మనిషిలో.
నేను ఓన్లీ పాస్టర్స్ గురించి, క్రిస్టియన్స్ గురించి అడిగానండి ఫస్టు.
మీలో ఉండొచ్చు, మీలో ఉండొచ్చు, హిందువుల్లో ఉంటారు, ముస్లింల్లో ఉంటారు, సిక్కుల్లో, జైనుల్లో, అన్నిటిలో ఉంటారు.
లేదు నేను లేరు. నేను వాళ్ళు స్వర్గం పోతారని నేను చెప్పట్లేదు గదా!
అది నేను చెప్తుంది.
నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
ఉన్నది ఉన్నట్టు అంటే
ఇప్పుడు నేను చెప్పానండి. నేను వాళ్ళు ఖచ్చితంగా స్వర్గంకెళ్తారని నేను చెప్పను. మీకు చెప్పలేను గదా! ఎవడి క్రియలను బట్టి, ఎవడి కర్మల్ని బట్టి వాడుంటాడు.
మరి అదే కదా నేను చెప్తున్నా.
నే నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు పాస్టర్ మీ అకార్డింగ్ టు బైబిల్ ప్రకారం వాడు తప్పు చెయ్యొద్దు. ధనవంతుడు కావద్దు.
ధనవంతుడు కావద్దని చెప్పలేదే,
మరి బైబిల్‌లో ఉంది గదా!
ఎక్కడుంది?
సూది బెజ్జంలో నుంచి వెంట దూరవచ్చు గాని ధనవంతుడు దూరలేడు అని. దాని అర్థం ఏంటి?
<chuckles> దాని అర్థం ఏంటంటే అండి, సూది బెజ్జం అంటే అది ఒక పెద్ద చరిత్ర దానికి.
ఆహా! చరిత్ర అని అక్కడ రాయలేరుగా.
ఏయ్, ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఆ చరిత్ర ఎక్కడ రాయలేదంటే అదే నేను చెప్తున్నాను కదండి.
ఉమ్.
ఇప్పుడు మీకు దీనికోసం ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి.
ఉమ్. అయితే ఇంకొకటండి, ధన ధనవంతుడు చాలా మంది ధనికుడు ఒక్కొక్కడైతే ఎన్నో కోట్ల కారు వేసుకుని తిరుగుతా ఉన్నాడు.
వినండి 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 వినండి.
మరి అలాంటి వాడు పరలోకం వెళ్ళడు. అలాంటి పాస్టర్
పాస్టర్ పరలోకం వెళ్ళడా చెప్పాను కదండి. అతని క్రియలు అతని వ్యక్తిగత జీవితం బట్టి ఆధారపడి ఉంటది.
అదేనండి, అంత జల్సాలుగా అతను అనుభవిస్తూ ఉన్నాడు. క్లియర్ గా బైబిల్ అకార్డింగ్ టు బైబిల్ ఏం చెప్తుంది?
ఏమండి, బైబిలే చెప్తుంది, బైబిలే చెప్తుంది క్రీస్తు యందు మీరు సంతోషంగా బ్రతకమని బైబిలే చెప్తుంది.
ధనవంతుడు పరలోక రాజ్యం చేరదు అని చెప్తున్నాడు.
కానీ ధనాపేక్ష, ధనం మీద వ్యాహం వ్యామోహం ఉంచుకోవద్దని చెప్తుంది.
ఉమ్. మరి ఇప్పుడున్న పాస్టర్లు ప్రతి ఒక్కరికి ధనాపేక్ష, ధన వ్యామోహం ఉంది కదా,
ఎందుకంటే ఉంటే వాళ్ళ గురించి దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తారు.
ఎప్పుడు తీరుస్తాడు?
పాస్టర్ అయితే పాస్టర్ అయితే
వాళ్ళు మొత్తం ఎంజాయ్ చేసిన తర్వాతనా? ఉమ్.
మతాలు మార్చడం అంటున్నారే, అది తప్పు.
అవునండి, మతాలు మార్చకపోతే క్రిస్టియన్ ఇప్పుడు మీరున్నారండి, మీరు ఇప్పుడు నాకు ఎందుకు కాల్ చేశారు?
ఏమండి, నేను ఒకటి అడుగుతాను.
ఆ ఆహా, మీరు అన్నారు కదా అసలు మీరు వీడియోస్ తీస్తున్నారు అన్నారు కదా,
హిందూ మతంలో ఉండి నేను ఇప్పుడు ర- ఇప్పుడు నా దగ్గరకు రండి, నా దగ్గరకు రండి. ఒకడేమో ఎస్సీ అంటాడు, ఒకడు ఎస్టీ అంటాడు, ఒకడు ఓసీ అంటాడు, ఒకడు బీసీ అంటాడు. ఇన్ని వర్గాలు, వర్ణాలు.
ఏ క్రిస్టియానిటీలో లేవా?
ఆ బ్రహ్మ చ- లేవే చతుర్వర్ణాలు హిందూ ఆ, ధర్మంలో క్రిస్టల్ క్లియర్ ఉంటాయి కదా.
ఒక్క నిమిషం అండి, నిజంగా చెప్పాలంటే కుల మత భేదాలు కరెక్ట్ హిందూ కట్టర్ హిందూస్ అయితే వాడు చెప్తాడు భగవద్గీత ప్రకారం ఎన్- ఎన్ని కులాలను ఎన్ని మతాలను వాడు చెప్తాడు.
అంటే భగవత్ హిందూ మతం అంటే ఒక భగవద్గీతేనా? శివపురాణం లేదా?
హిందూ మతం కాదు, హిందూ ధర్మం అనాది నుంచి ఉంది.
సరే, హిందూ ధ- మరి క్రైస్తవ్యాన్ని
మీ తాత ముత్తాతలు కూడా హిందువులే.
మా తాత ముత్తాతలు హిందువులే అంటున్నారు కదా.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ రైట్ అది.
ఆ
అదంతా మేము అబద్ధం అని తెలుసుకొని, అదంతా ఒక కంపని తెలుసుకొని, వాస్తవం ఏదో తెలుసుకున్నాం.
ఏదో అబద్ధము? నువ్వు పుట్టినప్పటి నుంచి ఉన్నది అబద్ధమా? మీ అమ్మా నాన్నల అబద్ధమా?
అమ్మా నాన్న ఉన్నారు వాస్తవం.
ఎవడో ఎక్కడో పరాయి దేశ దేవుని నువ్వు దేవుడని కొలుస్తున్నావు. దేవుడే కాని వాడిని, పుట్టని వాడిని పుట్టినట్టు మీరు దేవుడని కొలుస్తున్నారు.
పరాయి దేశ దేవుడు అంటే సరే సరే, అసలైతే మరి రాముడు ఎవరు? రాముడు ఎవడు? రాముడు ఎవడు? ఎక్కడ పుట్టాడు అసలు?
ఆ ఏంటి తెలీదా?
రాముడు ఎవరు అసలు? ఎక్కడ పుట్టాడు?
చరిత్ర ఆధారం ఉన్నాయి మాకు. ఒక క్రిస్టియానిటీకి, ఒక క్రైస్తవుడికి, ఏమంటారు, ఒక యేసుకి మీకు చరిత్ర ఆధారాలు చూపించండి.
రండి, ఒక- రండి చూపిస్తాను. ఇజ్రాయెల్ దేశం వెళ్దాం పదండి. తర్వాత థామస్ వచ్చాడని మన ఇండియాలోనే ఉన్నాయి.
ఇ- అసలు ఇజ్రాయెల్లో యేసు యేసు నమ్మనే నమ్మరు కదండి, అక్కడే కదా కొట్టి చంపారు.
ఎవరు చెప్పారండి? హిందూ మత ఇప్పుడు భారతదేశంలో అందరు హిందువులే ఉన్నారా? ముస్లిమ్స్ లేరా? క్రిస్టియన్స్ లేరా? నేను చెప్తా, నేను భారతీయుడిని, కానీ I hate Hinduism అని చెప్తా, బట్ I like.
ఎవరు? మొ- ఆ ఎందుకు హేట్ చేస్తారు మీరు హిందూయిజాన్ని?
ఎందుకంటే హిందూయిజం మొత్తం అక్కడ ఆగు, ఎందుకంటే అక్కడ బొమ్మల్ని దేవుడు అంటారండి.
ఆ ఎక్కడ బొమ్మలు?
బొమ్మల్ని, విగ్రహాలని దేవుడు అంటారు.
అవునా? మరి అదే విగ్రహం మీరు యేసు యేసు ఫోటో పెట్టుకుంటున్నారు కదా, మ- మరి మీరెవరు?
కానీ ఏమండి, విగ్రహం తప్పు కాదు, గుర్తుపెట్టుకోండి.
ఆ
కానీ విగ్రహారాధన తప్పు.
అవునా? మరి మీరు కూడా ఇప్పుడు రోమన్ క్యాథలిక్స్ అగరబత్తులు పెట్టి పూజ చేస్తారుగా.
ఇప్పుడు నేను దాన్ని సపోర్ట్ చేయను. ఆమె Protestant Christian, Protestant క్రిస్టియన్ గా
hello hello ఒక్క నిమిషము. మేము విగ్రహాన్ని విగ్రహ విగ్రహంలో దేవుడు ఉన్నాడని నమ్మకంతో మేము పూజ చేస్తామండి. అర్థమైందా?
కానీ ఉండడు కదా దేవుడు, ఆత్మస్వరూపి కదా.
ప్రతి చెట్టును పూజిస్తాము. ఉం?
ఓం ఆత్మస్వరూప ఆయన మహా అంటే అర్థం ఏంటి?
ఆ
దేవుడు బొమ్మలో ఉన్నాడానా?
ఆ, ఏంటండి, మేము బొమ్మలో దేవుడు ఉన్నాడని విశ్వాసంతో పూజ చేస్తాం. ప్రతి చెట్టును మొక్కుతాం, ప్రతి రాయిని మొక్కుతాము.
విశ్వాసం ఉంటే అవ్వదు కదండి. విశ్వాసం విశ్వాసం ఉంటే ఇదిగోండి,
మీలాగా జీవం లేని చెక్కకు మొక్కము గుర్తుపెట్టు, రెండు చెక్కలకు మేకలు తగిలించుకొని మొక్కమండి.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
మేము మొక్కమండి, చక్కల దేవుడు ఎట్ట అవుతాడు?
ఆ మరి ఎందుకు ప్రతి చర్చిలో రెండు చెక్కలు ఎలాడదీస్తారు?
ఇదిగోండి,
అటో చెక్క, అడ్డమో చెక్క, నిలువో చెక్క.
ఎందుకంటే అక్కడ సిలువను చూసినప్పుడు సిలువ చరిత్ర తెలుసుకోవాలని, అంతేకాని పూజించి మనకు ఇదిగోండి
అవునా? సిలువ ఎవడు మోసాడు? పాపాలు చేశాడు కాబట్టి సిలువ మోసాడు అంటే మీరు కూడా పాపులేనా అర్థము?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
పేజీలో
మీ గ్రంథం ఏదైనా మీ గ్రంథం తీసుకోరండి, మాది మేము తీసుకొస్తాం, కూర్చొని డిబేట్ కి కూర్చుందాం.
నేను డెబిట్ కి రానండి, మేము డెబిట్ రాము, ఎందుకంటే మేము అంత తీరిగ్గా ఉండం. ఇప్పుడు ఏదో నేను ఫ్రీ టైంలో
ఆ, మీరే తీరిక ఉండకపోతే ఇంక మా మేమైతే ఇంకా ఫుల్ బిజీగా ఉంటాం. కావాలంటే వీడియో చూసుకోండి ఒకసారి.
తక్కువలో బిజీ లేండి, మాకు తెలుసులేండి మీకు ఏం బిజీ ఉంటుంది అంటే క్రైస్తవుల మీద పడి సంపాదించుకోవడమే మీ బిజీ అని మాకు తెలుసులే.
యా, మరి మీరు మా హిందువుల మీద పడి చావడం తప్ప ఇంకేమైనా పని ఉందా?
కానీ నేను ఇంతవరకు ఏ
తీస్తాను.
ఆడియన్స్ మీద రివెంజ్ అనమాట.
నైతికత విలువలతో కూడినటువంటి విషయాలు వాటి గురించే బైబిల్లో ఉంది. ఏది రైట్ ఏది తప్పు అనేది చిన్నప్పటి నుంచే చెప్పాలి.
తమ్ముడు నీకేం కావాలి? నిత్య జీవం కావాలి కదా తమ్ముడు.
అలా చెప్పినప్పుడు వాళ్ళంతా కూడా ఏమవుతుంది, చేయలేరు కదా.
ఓ తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు కొంచెం ఆగు తమ్ముడు. నీకు నిత్య జీవం కావాలి కదా, చచ్చిపో.
చెప్పండి. ఆ అవునండి,
కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై.
నిత్య జీవం కోసం చచ్చిపోమని బైబిల్ చెప్పలేదే,
ఏ చెప్పలేదా?
చెప్పలేదండి.
బతుకుట క్రీస్తే చావైన మేలే.
అది అపోస్తులైన పౌలు గారు ఏమండి, బతుకుతు క్రీస్తే చావైన క్రీస్తే అని అక్కడ అన్నారు కదా, అక్కడ దాని ఉద్దేశం చెప్పండి.
బతకడం ఎందుకు చెప్పు? ఇంకా ఇంకా నువ్వు బతకడం ఎందుకు? ఏ అరవకు ముందు, అరవకు, అరవకు ముందు, అరవకు. చెప్పేది వినో, వినో.
నువ్వు వినవయ్యా, నువ్వు వినవయ్యా ఫస్ట్, నువ్వు నువ్వు వినవయ్యా బొమ్మలోడా, నువ్వు వినవయ్యా బొమ్మలు మొత్తం వేసుకుని వస్తున్నావు.
వినుట వలన విశ్వాసం కలుగుతుంది నీకు.
చావైతే క్రీస్తు అంటానికి కారణం ఏంటో తెలుసు? అపోస్తులైన పౌలు గారిని మీకులాగే కొంతమంది అక్కడ ఏం చేశారంటే చంపడానికి వచ్చారు.
సావురా బాబు, నీ నీ కోసం. అరే నువ్వు సావురా, నీకోసం సావురా. వాడు సంకనాకు పోయి
బైబిల్
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
తీసుకొని ప్రచారం చేస్తున్నాడని నిందేసి అపోస్తులైన పౌలు గారిని అక్కడ చంపడానికి వచ్చారు కొంతమంది.
పోయి వాడి పరలోకంలో వాడు సంకనాకు, వాడి సంప వాడి సంకనాకురా పోయి. నీకు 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 నీకేం కావాలి? నీకు నిజ జీవం కావాలి కదా. నాతో కావాలి నీకెందుకురా? ఆ?
ఎందుకంటే నువ్వు బైబిల్ దూషిస్తున్నావయ్యా.
నా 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 బొక్కల బైబుల్ రా అది, నా బొక్కల బైబుల్ అది.
రామాయణంలోనేమో రామాయణంలోనేమో రాముడేమో కులపిచ్చితో కులగజ్జి కుక్క రాముడేమో శంభూకుని చంపుతాడు, కామాంధుడేమో శివుడేమో ఆ ఋషుల భార్యలతోనేమో అక్కడ ఏదో చేస్తాడు నీచమైన పనులు, అక్కడ శివలింగం ఏర్పడిద్ది.
అంటే అది నమ్ముతున్నావా?
ఆ బ్రహ్మేమో కూతురుతో పడుకుంటాడు, బ్రహ్మేమో కూతురుతో పడుకుంటాడు.
నమ్ము నమ్మితే ఇంకే నమ్మితే ఉన్నట్టే కదా. నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నావా?
నేను ఛాలెంజ్ చేస్తున్నా, తొడగొట్టి ఛాలెంజ్ చేసి చెప్తున్నా, యేసు ప్రభులో ఈ పాపం ఉందని నిరూపించు నువ్వు.
నమ్ముతున్నావా? అరే నీకు నీకు తొడెందుకురా, నీకు నీకు తొడెందుకు కానీ నమ్ముతున్నావా అవి?
యేసు ప్రభులో ఈ పాపం ఉంది అని నువ్వు నిరూపించు.
నువ్వు నమ్ముతున్నావా? ఇప్పుడు చెప్పారే ఒక స్టాండ్ మీద నిల్చో. ఇప్పుడు చెప్పినా నమ్ముతున్నావా?
ఇదిగో బొమ్మలోడా, అరే బొమ్మలోడా, బొమ్మలు మొక్కే బొమ్మలోడా, నేను చెప్పేది నువ్వు యేసు ప్రభులో ఏమండి
నేను నువ్వు చెప్ నువ్వు నువ్వు చెప్పిన ఇప్పుడు నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? ఇప్పుడు నువ్వు అన్నాన్ని నమ్ముతున్నావా? నమ్ముతున్నట్టే కదా. శంభుకవాద ఇవన్నీ చెప్పి నమ్ముతున్నావు ఇవన్నీ నమ్ము నమ్ముతున్నావా?
శంభూకుడి వాడు వాస్తవం అని నేను నమ్మను, అది కల్పితాలండి. ఇప్పుడు రామాయణమే కల్పితం అంటాను నేను, రామాయణమే కల్పితం.
మరి నువ్వు కల్పితం నువ్వే చెప్పిన తర్వాత ఇంకెందుకురా ఇంకా మాట్లాడడం మాట్లాడడం దేనికి రా? నువ్వు కల్పితం ఒకటి నమ్ము, లేకపోతే కల్పితం అని పక్కన పెట్టు. కల్పితాల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు నువ్వు బైబిల్ గురించి మాట్లాడుతున్నావు, బైబిల్ నమ్ముతావా మరి?
నువ్వు కల్పితం అన్నప్పుడు కల్పితం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. నమ్ముతున్నావు అంటే చెప్పు, మాట్లాడతా.
అరే ఎర్రి పుష్పం, ఓ ఎర్రోడా, మరి బైబిల్ గురించి మాట్లాడుతున్నా, బైబిల్ నమ్ముతావా?
అరే నువ్వు నేను ఏం చెప్తున్నాను నీకు నీకు నీకేం చెప్తున్నా?
బైబిల్ నమ్ముతావా నువ్వు? ఇదంతా కాదు, నువ్వు బైబిల్ నమ్ముతావా?
బైబిల్ అనేది బైబిల్ అనేది కొంతమంది రాసిన పుస్తకం.
ఈవెన్ రామాయణం కూడా, మరి రామాయణం ఎవరు రాశాడు? వాల్మీకి ఎవడాడు?
అని నువ్వు నమ్ముతున్నావని అడిగా నేను.
మనిషి కదా?
నువ్వు నమ్ముతున్నావని అడిగా.
వాల్మీకి ఎవరయ్యా? మనుషులు కదా?
నేనేమంటున్నాను, నువ్వు నమ్ముతున్నావా అని అడిగా. నమ్ముతు నమ్ముతున్నాను అని అంటే ఓకే.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు బైబిల్ నమ్ముతున్నావా?
ఇప్పుడు నువ్వు ఎన్ని ఇప్పుడు రాముడు శంభుకవధ చేశాడు, అది అది చేశా నమ్ముతున్నావు కదా, అది నువ్వు నమ్ముతున్నావు అని అడిగా.
నువ్వు అన్న దాని ప్రకారమే నువ్వు బైబిల్ గురించి మాట్లాడుతున్నావు అంటే బైబిల్ నమ్మినట్లే కదా. నేను ఛాలెంజ్ చేస్తున్నా, రాముడికి యేసు ప్రభుకి నైతిక విషయాల్లో పోటీ పెడదాం, ఎవడు గెలుస్తాడు? ఆ శివుడికి పెడదాం, యేసు ప్రభుకి పెడదాం, ఎవడు గెలుస్తాడో చూద్దాం రండి.
అరే సింపుల్ చెప్తున్నారా, మా రాముడు మగాడు.
మీ రాముడు అయితే నువ్వు పెట్టుకో, ఆడేవాడు అసలు. మీరు అన్నారు కదా యేసు ప్రభుని పరదేశి దేవుడు అంటున్నారు కదా,
అరే మగాడ్రా భయ్, నువ్వు నువ్వు నిరూపిస్తున్నావు కదా, నువ్వు నిరూపిస్తున్నావు కదా ఏసు మగాడు కాదురా,
యేసు మగాడు కాదంటున్నావు, మగాడు
కాదురా. రాముడికి ఏసుకే పోటీ పెడదాం రా నువ్వు అన్నట్టు.
ఆ పెడదాం రా.
రాముడికి శివుడికి ఏమంటారు నువ్వు? రాముడికి ఏసుకు పోటీ పెడదాం, రాముడికి ఏసుకు మాత్రమే పోటీ పెడదాం. రాముడు మగాడు, రాముడు మగాడు, ఏసు మగాడా?
అవును రాముడు మగాడే, కానీ యేసు ప్రభు దేవుడు. ఆ మగాడిని యేసు ప్రభు కాళ్ళ మీద పడమని వచ్చి
అరే నువ్వు మళ్ళీ నువ్వు అరే నువ్వు కంపారిజన్ అన్నావు ఒక, నేను నువ్వేం చెప్పావు?
ఇదిగోండి ఇదిగోండి ఏమండి
ఇద్దరి మధ్యన తేడాలు చెప్దామన్నావు. తేడా తేడా దగ్గర వద్దాం. నువ్వు మీ తేడా గారి గురించి వస్తున్నా. మీ తే మా రాముడికి భార్య ఉంది, నా రాముడికి భార్య ఉంది.
ఇదిగోండి, ఇక్కడ తేడాగాడు ఎవడంటే అమ్మాయిలు చూసి ఇదిగోండి ఋషుల ఋషుల భార్యలు చూసి తట్టుకోలేక అక్కడికి వెళ్ళి నీచమైన పనులు చేసినోడు దేవుడు ఎట్ట అవుతాడు?
అరే ఆగ్రా, నువ్వు చెప్పేది విను, నువ్వు చెప్పేది విను, ముందు చెప్పేది విను, విను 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 వినుబే విను.
నేను వినను, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు. ఆ కొలగజ్జి కొలగజ్జి కుక్క కొలగజ్జి కుక్క రాముడు ఎందుకు చంపాడు శంభూకుడిని?
అరే చెప్తున్నా కదరా రే. అరే మీ యేసు నపుంసకుడు రా.
ఈ రోజు ఈ రోజు శివుడు గాని శివుడు గాని రాముడు గాని ఇక్కడ ఉంటే నిద్రాక్ష నిన్న కోర్టులు అడిగి ఊరిశిక్షలు వేస్తారు తెలుసా?
ఓడిపోయావు ఓడిపోయావు ఓడిపోయావు, ఎస్ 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 ఓడిపోయావు ఓడిపోయావు. మామూలు ఉండరు రే. ఇంకా దీనికి మాత్రం మేము మేము యాడ్ చేస్తా చూడు, మేము యాడ్ చేసి వదులుతా చూడు.
రాముడు శివుడు ఏ విధంగా అయితే బ్రతికాడో, ఇదిగోండి రాముడు శివుడు ఏ విధంగా బతికాడో ఆ విధంగా బతికితే
రాముడు అండ్ యేసు ఇద్దరికి మధ్యన ఒక క్రైస్తవుడు పోటీ పెడదామన్నాడు. మొదటి ప్రశ్నకే యేసు పడుకున్నాడు. బుస్సుబాబు, యేసు బుస్సుబాబు అయిపోయాడు.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్.
యేసు చెప్పురా, చెప్పు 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 చెప్పు.
కానీ రాముడు మగాడు, అవును మగాడే, మనిషి సాధారణ మగాడాడు, కానీ యేసు ప్రభు దేవుడు.
I want answer please, I want answer now.
అది ఎగతాళి చేయటం తప్ప మీ బతుకులకి ఏమొచ్చాయి?
అదే అదే నీ సమాధానం చెప్పలేని వాడు నువ్వు అరిస్తే నీకంటే పది రెట్లు అరుస్తారు.
మీ బతుకులకి మళ్ళీ మీరు పుస్తకాలని పాంప్లెట్లని పంచుతున్నారు కదా,
అరే ఈ సమాధానం చెప్పురా, నాకు సమాధానం చెప్పు. నీ రాముడు, అరే నువ్వు నాకు సమాధానం చెప్పురా ముందు.
ఏం సమాధానం చెప్పు, ప్రశ్న అడుగు.
నువ్వేమన్నావు? నీ రాముడికి మా యేసుకి అన్నావు, నువ్వు అన్నావు కదా, అదే చెప్తున్నా.
అన్నాను, అదే నేను కండిషన్ పెట్టి దేంట్లో దేంట్లో పోటీ పెడదా, ఓ ఎర్రి పుష్పం, నేను దేంట్లో పోటీ పెడదా ఉన్నాను, దేంట్లో పోటీ పెడదా ఉన్నాను?
రాముడికి యేసుకి మధ్య ఇప్పుడు మనం కంపారిజన్ చేద్దాం. చెప్పు, యేసు మగాడ కదా? అరే మగడక చెప్పువే, మగడా కదా?
నైతిక విషయంలో పెడదా ఉన్నా. నీ దృష్టిలో మగోడు అంటే చంపటమా? బాణాలు వేసి చంపటం అను అదా మగతనం అంటే?
మగడా కాదా? యేసు మొగడా కాదా?
దేవుడు బ్రతికించేవాడిని దేవుడు అంటాడు, కాపాడేవాడిని దేవుడు అంటాడు.
అరే యేసు మగాడా కాదా? అది చెప్పు బే ముందు.
అట్లా అనుకుంటే అడల్ఫ్ హిట్లర్ పెద్ద దేవుడు అవ్వాలి, అడల్ఫ్ హిట్లర్ పెద్ద దేవుడు, నక్సలైట్లు అందరూ దేవుళ్ళు అయిపోవాలి.
అరే యేసు మగాడా కాదా? అది చెప్పురా ముందర మాడాగా. అరే నీకేం చెప్తున్నాను, నువ్వు చెప్పు కదా, యేసు మగాడా కాదా?
యేసు దేవుడు అండి.
అరే దేవుడు కాదు, దానికన్నా ముందు చెప్పురా బాబు, యేసు మగాడా కాదా?
దేవుడు అంటే ఏంటో తెలుసా మీకు?
అరే నువ్వు నేను అడిగిన ప్రశ్న చెప్పు.
అబ్బాయి
రాముడు అండ్ యేసు, నేనేమంటున్నాను?
హలో, ఈ సోద హలో ఈ సోదంతా కాదు, ఒక మాట చెబుతాను.
రాముడు దేవుడితో పాటు మగాడు కూడా, యేసు దేవుడితో పాటు మగాడు, అవునా కాదా?
హలో, దేవుడు అంటే ఏం చెప్పు
అరే నువ్వు ముందు చెప్పరా బాబు, యేసు మొగాడు. అమ్మ జీవితం, ఇన్ని రోజులు యేసు యేసు యొక్క తండ్రి పేరు చెప్పండి రా అంటే ఎవరు చెప్పలేదు. ఇప్పుడు నువ్వేంట్రా అసలు యేసు మగాడు అవునా అని చెప్పాలంటే నీ- నీది నీకు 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 మగాడ కాదనే రకంగా ఉంది క్వశ్చన్.
అయ్యా. ఒక మాట ఒక మాట ఆగు
యేసు మగాడా కాదా చెప్పు.
మాకు తెలుసులేరా.
అబ్బాయి, ఒక మాట ఆగు. ఆగు, నేను చెప్తా.
రాముడు మగాడు రా నేను చెప్పింది.
అబ్బాయి, యేసు క్రీస్తు దేవుడు.
రాముడు మగాడు రా, ఒక భార్య ఉందిరా, ఏకపత్ని వ్రతుడు. నువ్వు యేసు మగాడా కాదా చెప్పు, చెప్పి సావు ముందు చెప్పు.
అయ్యా నేను ఒక మాట చెప్పాను
యేసు మగాడా కాదా?
అబ్బాయి, యేసు క్రీస్తు ప్రభు వారు గాడ్, దేవుడు.
మగాడా మాడాగాడా తేడాగాడా చెప్పు. అరే చెప్పురా. అరే నేనేమన్నాను? యేసు మాడాగాడా తేడాగాడా మగాడా ఏదో ఒకటి చెప్పు. చెప్పి సావు ముందు. నువ్వు అన్నావు కదా కంపారిజన్ చేసుకుందామని చెప్పావు కదా, యేసుకు అండ్ ఆ మళ్ళీ రాముడికి మధ్యన పోటీ పెడదామన్నావు కదా.
ఒక మాట ఆగు. ఆగు. యేసు క్రీస్తు, యేసు క్రీస్తు దేవుడు, యేసు క్రీస్తు మగాడు.
మొదటి ప్రశ్నకే బుస్సుబాబు గారు లెక్క పడుకుంటే ఎలా రా?
నువ్వు ఆగండి అయ్యా. అసలు దేవుడు అంటే ఏంటి?
ఇన్ని రోజులు యేసు యొక్క తండ్రి పేరు చెప్పండి అంటే ఎవరు చెప్పలేదు, ఎవడు కూడా చెప్పలేదు. యేసు యొక్క తండ్రి ఎవరు? యేసోఫ యేసే దాని పేరేంటి?
ఆగు, మీరు ఆగండి రా, నేను చెప్తా, ఆగండి రా.
యెహోవానా? యేసు యోసో అది అది యేసేపా యోసోఫా లేదంటే పాంతరస్ గాడా?
ఆగు, ఆగండి రా.
సమాధానం తెలీదు. కనీసం యేసు మొగాడా కాదా అది చెప్పరా బాబు.
అబ్బాయి, యేసు క్రీస్తు దేవుడు.
సీతకు తండ్రి ఎవడు? సీత సీత తల్లి ఎవరితో పడుకుంటే పుట్టింది?
ఆగు.
అరే, నువ్వు ముందు చెప్పరా, నువ్వు ముందు ఇది ఒకటి చెప్పు ముందు.
రాముడికి తండ్రి ఎవడు? రాముడికి తండ్రి ఎవడు? గుర్రాన్ని వేసేస్తే పుట్టినోడు వాడు.
యేసుకు యేసు మగాడా కాదా? ఇంత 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 పిసుకుంటారేంట్రా, నాకు అర్థం కాదు.
అబ్బాయి నేను ఒక మాట చెప్తాను
మీరు యేసు యేసు మగాడా కదా చెప్పండి అంటే పిసుకుంటారంట్రా. మగాడా అవుతే అవునని చెప్పండి, కాదంటే కాదని చెప్పండి.
అబ్బాయి, యేసు క్రీస్తు మగాడే.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ.
ఇంత పిసుక్కుంటారేంటి కింద?
చెబుతాను ఆగో అబ్బాయి, నువ్వు ఇదిగో నేను ఒక మాట చెప్తాను
అరే ఇంత పిసుక్కోకురా. నువ్వు ఈ ప్రశ్న దాటిన తర్వాత వేరే వేరే ప్రశ్నకు రా. యేసు మగాడా కాదా ఒకటి చెప్పు. పిసుక్కోకు, ఇంత ఇంత పిసక్కుకు, ఇంత పిసుక్కోకు, చెప్పు.
అబ్బాయి, నేను ఒక మాట చెప్తాను.
యేసు మగాడా కాదా?
యేసు అబ్బాయి ఇదిగో నేను చెప్తాను, యేసు క్రీస్తు, యేసు క్రీస్తు మ- ఇదిగో
I want answer right now. అవన్నీ కాదు, మగాడా కాదా ఒకటి చెప్పు.
యేసు క్రీస్తు దేవుడు మగాడేనయ్యా.
మగాడా కాదా?
దేవుడు అంటే పుంలింగం కదా.
ఆ మగాడా ఉందా? ఆడికుందా?
అదే చెప్పు.
ఆడికుందా?
ఓ ఎర్రి పుష్పం తెలుగు భాష నేర్చుకో, ఎర్రి పుష్పం
ఉందా?
ఆగరా అబ్బాయి, నేను ఒక మాట చెప్తాను.
ఆడికి గిలుకుందా? అరే ఆడికి గిలుకుందా లేదా చెప్పు.
అబ్బాయి నేను ఒక మాట చెప్తాను.
అరే ఆడికి గెలుకుందా లేదా చెప్పురా.
అబ్బాయి, మీరు అడిగే ప్రశ్నలు సరిగా అడిగితే నేను చెప్తా.
అరే ఆడికి గెలుకుందా లేదా అది చెప్పురా అది.
అబ్బాయి వెర్రి, ఇదిగో ఓ మాట చెప్తాను.
అరే ఆడికి గెలుకుందా లేదా?
ఎంత తప్పు వాళ్ళకి తెలిస్తే ఎంత బాధపడతారు, కుమిలిపోరు, గుండె పగిలిపోతుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?